నమస్కారం. దేవరాయ ప్రేక్షకులకి స్వాగతం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ రోజున మనం కుజదోషం అంటే ఏమిటి, కుజదోషం వలన జరగబోయేటువంటి ప్రమాదాలు, నష్టాలు, అలాగే కుజుడు ఏ ఏ రాసుల వారికి దోషస్థానంలో ఉంటాడు, ఏ ఏ రాసుల వారికి దోషం వర్తిస్తుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. కుజదోషము అంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఒకరికి కుజదోషం ఉండి మరొకరికి కుజదోషం లేనప్పుడు ఇద్దరి మధ్య చాలా భేదాభిప్రాయాలు కలుగుతాయి. దోషం తక్కువగా ఉన్నప్పుడు కొద్దిపాటి గొడవలు, భేదాభిప్రాయాలు ఇరువురి మధ్య ఎక్కువ కాలం సాగుతూ ఉండటానికి అవకాశం ఉంటుంది. మరికొంత దోషం ఎక్కువగా ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి గొడవలు జరిగి మనుషుల మధ్య అభిప్రాయ భేదాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి మనిషి చనిపోవాలి అనే ఆలోచన దాకా తీసుకువెడతాయి ఆ భేదాభిప్రాయాలు. అదే కుజదోషం బాగా విపరీతంగా ఉన్నట్లయితే భార్యాభర్తల్లో ఎవరైనా కూడా మరణించవచ్చు. దోష తీవ్రతని బట్టి ఆ దోషం యొక్క స్థితి, దాని తీవ్రత ఆ మనిషి మీద తప్పకుండా ఉంటుంది కుజగ్రహానికి సంబంధించింది. ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం. ఈ క్రోధీనామ సంవత్సరమే మనకి కుజుడు అధిపతిగా ఉన్నాడు. కావున ఈ కుజుడు ఈ సంవత్సరం అధిపతిగా ఉండటం మూలకంగా అనేక రకాలైనటువంటి ప్రమాదాలు మనకు సంభవిస్తాయి అనేటువంటిది జ్యోతిష్య శాస్త్రం తెలియచేస్తుంది. అలా చూసినట్లయితే మనం అనేక విషయాల్ని మనం గమనిస్తూనే ఉన్నాం గత ఉగాది నుంచి. అలాగే ఈ కుజ దోషము కూడా ఆ మాదిరిగానే దోష ప్రభావము అంటే వంద శాతం ఉంటేనేమో మరణము, వంద నుంచి తక్కువగా ఉన్నప్పుడైతే కనుక విడాకులు అవ్వటము, మరొక పెళ్లి జరగటము, ఇంకా డెబ్భై ఐదు శాతం కింద ఉంటే ఎప్పుడూ గొడవ పడుతూ ఏదో పెద్దలు వారిద్దరినీ కలపడానికి ప్రయత్నం చేస్తూ సర్దుకోండి అని చెప్తూ ఇలా ఉండటము, ఇలాంటివన్నీ కూడా ఈ కుజుడు వారి వారి జాతకాల్లో ఉన్నప్పుడు ఈ దోషం మనకి తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ కుజదోషం అనేటువంటిది అందరికీ ఉంటుందా అంటే అది వారి జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు మాత్రమే ఉన్నదా లేదా అనేది తెలియచేయటం జరుగుతుంది. కుజదోషం అందరికీ ఉండదు. ఆ దోషం జాతకాన్ని బట్టి మాత్రమే తెలుసుకుంటే అది వారి వారి నక్షత్రాలను బట్టి, వారి వారి రాసులను బట్టి, వారి వారి లగ్నాలను బట్టి కుజుడు వాళ్ళకి దోషస్థానంలో ఉన్నాడా లేదా అనేటువంటిది మనకి పూర్తిగా అవగాహన ఏర్పడుతుంది. ఈ కుజదోషానికి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే, కుజుడు దోషస్థానంలో ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి దోషం కనుక ఒకరికి భార్యాభర్తల్లో ఉండి ఇంకొకరికి లేనప్పుడు వారు మరణించటం సంభవిస్తుంది. ఒక్కొక్క సందర్భంలో ఆ ఇద్దరి జాతకాల్లో కొంచెం మరణం దాకా కాకుండా తప్పించుకునేటువంటి అవకాశం కనుక ఉన్నట్లయితే విడాకుల ద్వారా ఇద్దరు పెళ్ళైన తర్వాత విడిపోయే అవకాశం ఉన్నది. కుజుడు ఈ దోషస్థానంలో ఉండటం మూలకంగా వారికి తీవ్రమైనటువంటి కోపం ఉంటుంది. వారి ఆలోచనలు కూడా తీవ్రంగా ఆలోచించేస్తారు. ఈ కుజుడు దోషస్థానంలో ఉండటం మూలకంగా వారు చేసే పనులు కూడా నాకు తొందరగా అయిపోవాలి, నేను ఏ పని చేసినా కూడా నాకు తొందరగా అయిపోవాలి, మీరు సరిగ్గా పట్టించుకోవటం లేదు నన్ను అనేటువంటి ఆలోచనలు ఆ మనిషిని నిరంతరము పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కుజదోషం ఉన్నవారి యొక్క దోషం ముఖం కూడా చూసి మనం చెప్పవచ్చు. కుజదోషం ఈ ముఖం మీద ఉండేటువంటి ఈ నుదురు పైభాగంలో జుట్టు ఉండేటువంటి స్థానాన్ని ఆ ఇది ఏ విధంగా ఉన్నది అనే స్థానాన్ని బట్టి చూసుకుని కుజదోషం వీళ్ళకు ఉన్నది అని కూడా చెప్పవచ్చు. కుజదోషం ఉన్న వాళ్ళకి ఇక్కడ నుదురు మీద కొద్దిపాటి రౌండ్ తిరిగి ఉండటం కానీ, సుడి మాదిరిగా ఉండటం కానీ, లేదా పాపిడి దువ్వుకుంటే ఇక్కడ రింగుల్లాగా జుట్టు కలిగి ఉండటం కానీ, ఇలాంటివి కుజదోష స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇది కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కుజదోషం ఉన్న వాళ్ళకి కొంత జుట్టు తొందరగా ఊడిపోయే లక్షణం కూడా ఉంటుంది. కాబట్టి కుజుడు చాలా ప్రమాదమైనటువంటి గ్రహం కింద తన యొక్క, ఎందుకంటే ఆయన ఒక భూమికి పుత్రుడు, అంగారకుడు అని పేరు ఆయనకి. అలాగే ఈ అంగారకుడికి చాలా వేడి ఉష్ణ భావాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందువలన ఆ గ్రహం దోషం ఉన్నవారికి ఆ లక్షణాలు ఉండటం చేత వారు అవి లోపల శరీరం లోపల మనసు లోపల అదే ఆలోచనలు కలిగి ఉండటం చేత ఆ భావాలు వారి లోపలికి వచ్చి ఎదుటి వాళ్ళని వారు సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఆలోచన ఎదుటి వాళ్ళకి లేదు అనే అభిప్రాయాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ కలిగించడం మూలకంగా ఎవరికైతే దోషం లేదో వారు ఈ దోషం ఉన్న వారిని కనుక వివాహం చేసుకున్నట్లయితే మా నాకు మీకు సరిపడటం లేదు కాబట్టి మేము విడిపోతాము, మీ మాటలు వేరుగా ఉన్నాయి, మీకు కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అనేటువంటివి ఎక్కువగా ఇవి వినిపించటం మనకి ఆ ఇద్దరి జాతక మనుషులకి కలిగేటువంటి భేదాలన్నమాట. తద్వారా వారు విడిపోవాలనేటువంటి నిర్ణయానికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ కుజదోషం ఉన్నటువంటి వారికి సంతాన విషయంలో కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఆడవాళ్ళకైతే నెలసరి వచ్చేటువంటి రోజుల్లో కూడా కొంత ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కుజదోషం వలన ఈ నెలసరి సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉండటము, రక్తస్రావం ఒక్కొక్కసారి బాధించటము, ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ కుజదోషం ఎలా తొలగిపోతుంది? ఈ కుజదోషం మనం పోగొట్టుకోవాలంటే ఎలాంటి పద్ధతుల్ని పాటించాలి అనే ఆలోచన చేసినట్లయితే మనకి శాస్త్రం ఏం చెప్తోందంటే, ఎవరికైతే కుజదోషం ఉన్నదో వారు కూడా కుజదోషం ఉన్న వారిని చేసుకుంటాం మూలకంగా, బాగా గుర్తుపెట్టుకోండి, కుజదోషం మీకుందనుకోండి, మీరు కుజదోషం ఉన్న వ్యక్తుల్నే వివాహం ఆడాలి. అలా వివాహం ఆడటం మూలకంగా ఇద్దరిది ఒకటే రకమైనటువంటి స్వభావం చేత ఒకరికి ఒకరు మైత్రీ భావన కలిగి ఉంటారు. అది ప్రథమమైనటువంటి సూత్రం. ఎవరికైతే కుజదోషం ఉంటుందో వారు తప్పకుండా కుజదోషం ఉన్నవారిని మాత్రమే వివాహం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఇక్కడ కొన్ని రాసుల వారికి కుజదోషం వర్తించదు అని చెప్తారు శాస్త్రంలో. ఏ కొన్ని రాసుల వారికి కుజదోషం వర్తిస్తుంది అని చెప్తారు. అలాగే కొన్ని నక్షత్రాలకి కుజదోషం వర్తించదు అని చెప్తారు. కొన్ని నక్షత్రాలకి కుజదోషం వర్తిస్తుంది అని చెప్తారు. కొన్ని లగ్నాల వారికి కుజదోషం ఉండదు, కొన్నిటికి మాత్రమే ఉంటుంది అని చెప్తారు. వీటి వలన ఏమిటయ్యా అంటే ఆ లగ్నంలో మనం పుట్టామా, ఆ నక్షత్రంలో మనం పుట్టామా, ఆ రాశిలో మనం పుట్టామా అనేది ప్రథమంగా మనం చూసుకోవాలి. అది రెండవ నిర్ణయం. మూడవ నిర్ణయం, ఈ కుజదోషం ఉన్నటువంటి వారికి వివాహం కూడా ఆలస్యంగా అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇందాక నేను చెప్పిన కొన్ని విషయాలతో పాటు కుజదోషం ఉన్నవారికి వివాహం చాలా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ కుజదోషం ఉన్నవారు ఈ వివాహం లేట్ అవ్వటము, అలాగే దోష నివృత్తి మార్గాలు వీరు ఏం చేయాలి అంటే కుజుగ్రహానికి సంబంధించినటువంటి జపము, దానము, హోమము, పారాయణ, దాంతోపాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మంత్ర జపాన్ని, ఎవరికైతే ఈ కుజుడు దోషస్థానాల్లో ఉన్నాడనేది వారి జాతకంలో చూపించుకున్నారో వారు ఈ మాదిరిగా కుజగ్రహ జపాన్ని, సుబ్రహ్మణ్య జపాన్ని చేయించుకోవటము, దానికి తర్పణము, హోమము చేసుకోవటము, దానం చేయటం మూలకంగా ఆ గ్రహానికి సంబంధించినటువంటి బాధ కొంత నివృత్తి అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు బాగా గమనించుకోండి, కుజదోషం ఉన్నటువంటి వారికి ఈ సమస్యలు ఉంటాయి. అయితే ఈ కుజగ్రహం జాతకరీత్యా మనకి గురువుగారు మా జాతకంలో కుజుడు ఎక్కడ ఉంటే దోషం ఉంటుంది అనేది మీకు ఒకవేళ ఏదైనా అవగాహన కావాలి అనుకుంటే ఈ విషయం మీకు బాగా ఉపయోగపడుతుంది. కుజుడు ఎవరికైనా లగ్నం నుంచి రెండో ఇంట్లో కానీ, నాలుగవ ఇంట ఎందు కానీ, అలాగే ఏడు ఎనిమిది ఇంటి ఎందు కానీ, పన్నెండవ ఇంటి ఎందు కానీ, అంటే చక్రంలో మనము చక్రం వేస్తాం, పన్నెండు గడులు ఉంటాయి ఆ చక్రంలో. సో లగ్నము అనేటువంటిది ఒకటో నెంబర్ కింద భావన చేస్తే లగ్నము నుంచి రెండో ఇంట్లో కుజుడు ఉన్నా, నాలుగవ ఇంట్లో ఉన్న, ఏడు ఎనిమిది స్థానాల్లో ఉన్న, పన్నెండవ స్థానంలో ఉన్న కుజదోషము మనకి ఉన్నట్లుగా మనకి ముఖ్యంగా తెలిసేటువంటి ప్రక్రియ. మన ప్రేక్షకుల గురించి ఈ విషయాన్ని చెప్తున్నాను, దేవరాయ ప్రేక్షకుల గురించి. ఇది మీరందరూ కూడా మీ మీ జాతకాలు చూసుకోవచ్చు. చూసుకుంటం ద్వారా మీకు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపము, కుజ జపము చేసుకుంటాం ద్వారా మీకు ఆ దోషము తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఎవరి జాతకంలోనైనా సరే లగ్నము నుంచి రెండో ఇంట, నాలుగో ఇంట, ఏడు ఎనిమిది ఇంట ఎందు, పన్నెండవ ఇంట ఎందు కుజుడు గనక ఉన్నట్లయితే వారికి కుజదోషం ఉన్నట్లుగా మనం భావన చెయ్యాలి. వీరు వారి వారి యొక్క దోషానికి ఈ యొక్క కుజుడు జపము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపము, ఈ కుజ హోమము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమంతో పాటు మంగళవారం రోజున ఎర్ర వస్త్రము, ఎర్రని పళ్ళు, ఎర్రని పువ్వులు, కందులు కానీ కందిపప్పు కానీ ఒక కేజీ పావు, అలాగే దక్షిణ అక్కడ మీకు దగ్గరలో ఉండేటువంటి దేవస్థానంలో ఉండేటువంటి అర్చకుడికి మీరు మంగళవారం రోజున ఉదయం పూట ఏడు గంటల లోపు, మంగళవారం ఉదయం ఏడు గంటల లోపు మీరు వెళ్ళి దానం చేసినట్లయితే ఈ కుజగ్రహ సంబంధమైన బాధ కొంత మీకు తగ్గుతుంది. మరొకసారి చెప్తున్నాను దేవరాయ ప్రేక్షకుల గురించి, మంగళవారం రోజున ఉదయం ఏడు గంటల లోపు మీరు కేజీంపావు కందులు కానీ కందిపప్పు కానీ, ఎర్ర వస్త్రము, ఎర్ర పళ్ళు, ఎర్ర పూలు, అలాగే మనకి దక్షిణ, మనం దక్షిణ లేకుండా ఎప్పుడూ కూడా ఏది దానం చెయ్యం కాబట్టి అక్కడ ఆ మీకు దగ్గరగా ఉండేటువంటి గుడి లోపల ఉండేటువంటి అర్చకుడికి ఇవన్నీ పట్టుకుని మీరు ఆ దేవస్థానంలో ఉండేటువంటి దేవతామూర్తి చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏడు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ ఏడు సార్లు చేసి అక్కడ ఉండేటువంటి అర్చక స్వామికి మీరు ఇవన్నీ కూడా, అయ్యా నాకు కుజగ్రహ దోష నిమిత్తము ఇవి దానం కింద ఇమ్మనమని చెప్పారు అని చెప్పేస్తే వారు మీకు సంకల్పం చెప్పి తద్దోష పరిహారార్థం, కుజగ్రహ దోష పరిహారార్థం అని మీ పేరు మీ గోత్రం చెప్పి వారు మేము ఈ దానాన్ని తీసుకుంటున్నాము, ఆ దోషానికి సంబంధించిన పరిహారం జరగాలి అని చెప్పి మీకు ఆశీర్వచనం చేస్తారు. ఇది మంగళవారం రోజున తప్పకుండా కనుక ఏడు గంటల లోపు చేస్తే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఏడు గంటల లోపు ఎందుకు అంటే కుజహోర ఉంటుంది. అప్పుడు కుజహోరలో మంగళవారం రోజున, మంగళవారం ఒకటి చాలా ముఖ్యమైంది కుజుడికి, ఆయన యొక్క వారము. కుజహోరలో ఇవ్వటం మరొక ముఖ్యమైన విషయం. కుజుడికి ప్రీతికరమైనటువంటి ఎరుపు రంగు వస్త్రము, ఎర్రని ధాన్యము, కందిపప్పు కానీ కందులు కానీ, అలాగే ఎర్ర పూలు, ఎర్ర పళ్ళు. ఎర్ర పూలు అంటే మందారాలు, మనకి గులాబీలు కూడా దొరుకుతాయి. పింకు రంగు గులాబీలు కాకుండా చిన్న బటన్ గులాబీల్లాగా ఎర్ర ఎర్ర ఎరుపు రంగులో ఉంటాయి, ఎర్రగా. మందార పూలు శ్రేష్టం అని చెప్పారు. ఇంకా బాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మందార పువ్వులు ఇష్టం. కాబట్టి కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఎర్ర మందార పువ్వులు ఒక్కటైనా పర్వాలేదు.
ఆ మందార పువ్వుని దానిలో పెట్టుకుని ఎర్ర పళ్ళు అంటే చెర్రీ పళ్ళు కానీ, యాపిల్ పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు కానీ మీరు తీసుకుని చక్కగా దక్షిణ అక్కడ అర్చక స్వామి వారిని అడిగి, ఎందుకంటే అవతల తీసుకునేటువంటి వారికి ఆనందం కలిగితే ఆ ఆనందం మనకి ఆశీర్వచనం కింద మారుతుంది. కాబట్టి తద్వారా కొంత పరిహారం మనకు అక్కడ అవుతుంది. ఇది దేవరాయ ప్రేక్షకులకి చాలా విలువైనటువంటి సమాచారాన్ని మనం తెలియచేస్తున్నాము. కాబట్టి మీరు ఈ మాదిరిగా మీ జాతకంలో కుజగ్రహ సంబంధమైన దోషం ఉన్నట్లయితే ఈ పరిహారాల ద్వారా మీ జీవితంలో ఆ దోషాన్ని తొలగించుకుని మీరు చక్కగా ఆనందమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి కుజదోషం వర్తించదు అని చెప్తారు. వృశ్చిక లగ్నమైనా వృశ్చిక రాశి అయినా కూడా. కారణం కుజుడే దానికి అధిపతి కాబట్టి. కాకపోతే ఇక్కడ వృశ్చిక లగ్నాత్ రెండో ఇంట్లో కుజుడున్న దోషం వర్తిస్తుంది, నాలుగో ఇంట్లో కూడా దోషం వర్తిస్తుంది, ఏడు ఎనిమిదో ఇంట్లో ఉన్న పన్నెండులో కావని ఉన్న వృశ్చిక రాశి వారికి కొంత జాతకరీత్యా కుజదోషం అనేది తప్పకుండా వర్తిస్తుంది అని చెప్పాలి. వీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అమ్మవారి దేవస్థానంలో కూర్చొని కుజు సంబంధమైనటువంటి జపాన్ని కనుక చేసుకున్నట్లయితే కొంత దోష పరిహారం అవుతుంది. కుజ దోషం ఉన్నటువంటి వారిని వివాహం ఆడటం అనేది ప్రథమంచా వీరికి శుభప్రదము, చాలా బాగుంటారు అట్లా చేసుకున్నట్లయితే. ఈ యొక్క కుజుడు వీరికి మిత్రక్షేత్రం అనేటువంటి ఆలోచన ఎక్కడ ఇక్కడ వారి రాశికి అధిపతే తప్ప మిగతా స్థానాలు వారికి అక్కడ దోషాన్ని పోగొట్టే స్థానాలుగా లేవు. కాబట్టి వీరికి కుజదోషం వర్తిస్తుంది. వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.